నమస్తే, welcome to Suman T V. Hare Krishna. ప్రస్తుతం మనతో పాటు ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. ముంబైలోని గోవర్ధన్ ఇకో విలేజ్ ఆశ్రమంలో వారు సేవ చేస్తూ ఉంటారు. వివిధ మాధ్యమాల్లో వారు శ్రీకృష్ణ భగవానుడి గురించి అలాగే మనందరికీ ఇన్స్పైరింగ్గా ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. ఇందులో భాగంగా వారు SumanTV స్టూడియోకి విచ్చేశారు. ఎన్నో విషయాలు వారి మాటల్లో విని తెలుసుకుందాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ఎన్నో విషయాల పట్ల మీరు మాకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు, ఎన్నో విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా అంటే ప్రస్తుత సమాజంలో జరుగుతున్న విషయాల గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. డ్రగ్స్ ఎప్పటి నుంచో ఇష్యూ ఉన్నప్పటికీ ఇప్పుడు ఇంకాస్త ఇంకాస్త అంటే అది ఎంతలాగా వేళ్ళూనికిపోయింది అని అంటేనండి, చిన్నపిల్లలకి దొరికేస్తూ ఉంది. స్కూళ్ళ పక్కన చిన్న చిన్న షాపుల్లో అవి సేల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు వెళ్ళి తీసుకుంటున్నారు. కొంతమంది వాటికి ఎడిక్ట్ అయిపోయి జీవితాలు సర్వనాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలో చూస్తే అసలు ఏంటి వీళ్ళ డ్రగ్స్ తీసుకునేది అని ఆశ్చర్యం కలిగించే వ్యక్తులే చూస్తున్నాం. అంటే ఎందుకు ఈ విధంగా యువత మరీ ముఖ్యంగా పెడదోవ పడుతోంది, ఎందుకు వాటికి అంత అట్రాక్ట్ అవుతున్నారు, ఎడిక్ట్ అయిపోతున్నారు అంటే ఏం చెప్తారు?
మేము ప్రత్యక్ష సాక్షులమండి. ఈ డ్రగ్స్ అనే అలవాటు ఎలా జీవితాల్ని నాశనం చేస్తుంది అనే విషయం. మేము కాలేజీలో చదువుకునేటప్పుడు మా ఫ్రెండ్స్ ఉండేవారు. ఎంత మంచి పిల్లలుగా వచ్చినా సరే ఆ సాంగత్య దోషం వల్ల, బ్యాడ్ అసోసియేషన్ వల్ల వాళ్ళకు కూడా అలవాట్లు అయిపోయేది. అసలు ఇంకా దేనికి పనికి రాకుండా ఎప్పుడు ఏదో తెలియని లోకంలో ఉన్నట్టుగా అసలు ఆ డ్రగ్స్ అనేవి ఒక మెంటల్ స్థితిని పూర్తిగా నాశనం చేసేస్తాయి.
చేసేస్తాయి.
మీకు ఒక విషయం తెలుసా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. శాస్త్రంలో చెప్పిన ఎగ్జాంపులే. క్యామెల్ ఒక ఉంటే ఈ ఎడారిలో ఉండే క్యాక్టస్
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఉంటాయి కదా, ముళ్ళ చెట్లను క్యాక్టస్ అంటారు.
అవును, క్యాక్టస్ అంటారు.
అయితే ఆ ముళ్ళన్నీ గుచ్చిపోయి నోట్లో నుంచి ఆ బ్లడ్ అంతా వెళ్తుంటే దానికి చాలా టేస్ట్గా అనిపించింది అని ఇంకా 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 తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. ఆ రక్తస్రావం జరిగి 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 కొద్దిసేపటి తర్వాత అన్కాన్షియస్ అయిపోయి కింద పడి శరీరాన్ని విడిచిపెట్టేస్తుంది. తిన్నప్పుడేమో దానికి టేస్ట్, ఏ దేని టేస్ట్ చూసేది బాగుంటుంది, దాని సొంత రక్తాన్ని. మనం కూడా ఏదో వ్యసనాల పేరుతో అటు డ్రగ్స్ అని, తాగుడని, తర్వాత ఎన్నో అప్పుడప్పుడు ఆనందంగా ఉందంటే నీ సొంత శక్తిని నువ్వు దిగమింగేస్తున్నావు అనే విషయం అర్థం చేసుకోవాలి.
తెలీదు, అప్పటికప్పుడు ఆనందంగా ఉంది కదా అని అనుకుంటారు,
ఈ ప్రస్తుత యువత ఎవరిని ఇన్స్పిరేషన్గా, వాళ్ళు హీరోలు హీరోలు ఏదో ఇన్ఫ్లుయెన్సర్లు అవి ఇవి అనుకొని తిరిగే వాళ్ళే ఎన్ని తప్పులు చేస్తున్నారు ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం అనమాట.
చేస్తున్నారు. అవునండి.
కాబట్టి మేము కొన్ని సంవత్సరాల ముందు పెద్ద డ్రగ్ డ్రైవ్ జరిగినప్పుడు ఎంతో మందిని పిలిచి ఇన్వెస్టిగేషన్స్ చేసి పెద్ద పెద్ద సినిమా హీరోలు, పెద్ద హాలీవుడ్ స్టార్స్, బాలీవుడ్ స్టార్స్ పిల్లల్ని కూడా జైల్లో పడేసి,
అందరూ. అవును.
ఎందుకు ఇవన్నీ అంటే మనకి ఈ మనకి ఒక ఒక lack of dharma, lack of responsibility ఉందన్నమాట.
హ్మ్.
ఏ వయసులో పని ఏం చెయ్యాలి?
హ్మ్.
చాలామంది ఏమంటారు తెలుసా అండి, ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే, ఎంజాయ్మెంట్ అంటే డ్రగ్స్ తీసుకోవటం కాదురా, ఎంజాయ్మెంట్ అంటే ఎవరో అమ్మాయిని తీసుకొని తిప్పటాలు, అబ్బాయిని తీసుకొని తిప్పటాలు కాదు ఎంజాయ్మెంట్ అంటే.
కరెక్ట్. కరెక్ట్ ప్రభుజీ. అంటారు. హ్మ్.
అసలు ఏ తల్లిదండ్రులైతే ఈ వయసు ఎంజాయ్మెంట్ కోసము అని పిల్లల్ని ప్రేరేపిస్తున్నారో అటువంటి తల్లిదండ్రులు అనాలి ఫస్ట్.
హ్మ్.
వాళ్ళు సొంతంగా విషాన్ని వాళ్ళ పిల్లలకి పట్టిస్తున్నారు, దానికంటే ఇంకొకటి ఏం చేయట్లేదండి.
హ్మ్.
పిల్లల వయసు మన వైదిక పరంపరలో ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఋషి ఆశ్రమంలో బ్రహ్మచారులుగా ఉండేవారు, చదువుకునేవారు.
ఉండేవాళ్ళు. అవునండి. కరెక్ట్.
చదువుకొని అప్పుడు వాళ్ళు వివాహం చేసుకుంటే ఆ గృహస్థ జీవితం అంత బాగుండేది.
హ్మ్. హ్మ్.
సుఖ సంతోష డైవర్స్లు వచ్చటం కానీ, ఇక అక్రమ సంబంధాలు పెట్టుకోవటాలు కానీ, ఇలా ఒకరినొకరు చంపేసుకోవటాలు, డొమెస్టిక్ వైలెన్స్లు ఇలాంటివన్నీ ఉండేవి కాదండి.
హ్మ్. హ్మ్.
ఈ ఇదే ఇప్పుడు పెద్ద హైప్ అన్నమాట ఇది. ఎంజాయ్ చేయాల్సిన వయసులో ఎంజాయ్ చేయాలి, నాశనం అయిపోతాం ఆ వయసులో ఎంజాయ్ చేస్తే.
హ్మ్. కామన్ అంటే అది అదొక కామన్ విషయంలాగా చూస్తున్నారు.
అండ్ తల్లిదండ్రులు, టీచర్స్ దీన్ని నార్మలైజ్ చేయటం అనేది అన్నిటికంటే దురదృష్టవ స్థితి.
నిజమే. బాధాకరం.
కాబట్టి it's not an age of enjoyment, it's an age of tapasya.
హ్మ్.
అది ఒక డెడికేషన్తో ఉండటం, ఒక ఒక సిన్సియారిటీతో ఒక పర్పస్ కోసం డెడికేట్ అయ్యే వయసు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యేంత వరకు.
హ్మ్.
దాని తర్వాత ఎప్పుడైతే you become mature, పిల్లలకి ఏం తెలుసండి అసలు?
హ్మ్.
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి, సిక్స్త్ క్లాస్ పిల్లలకి ప్రేమలు అవి ఇవి అని తిరుగుతున్నారు తెలిసినా మీకు అసలు? నాకు ఒకళ్ళు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి, ప్రభుజీ నేను సూసైడ్ చేసుకుంటా.
ఆ!
ఎందుకు చేసుకుంటా అంటే నా గర్ల్ ఫ్రెండ్ నాతో బ్రేకప్ చెప్పేసింది.
ఆ!
ఎందుకు బ్రేకప్ చెప్పింది అంటే నేను దాన్ని తిట్టాను, తిడితే తిడితే నాకు బ్రేకప్ చెప్పేయాలా అంటే, నేను ఫస్ట్ నువ్వెవడివి తిట్టడానికి, అసలు నీకు ఏం సంబంధం ఉందండి?
ఆ! హ్మ్.
వాళ్ళ వాళ్ళ తండ్రికి అర్హత ఉంది, తల్లికి అర్హత ఉంది, తమ్ముడికి అన్నయ్యకి అర్హత ఉంది, కానీ నువ్వెవడు అసలు తిట్టడానికి?
హ్మ్. అంతే కదా! హ్మ్.
ఫస్ట్ నీతోటి కాదు, అసలు నిన్ను చదువుకోవడానికి పంపించిన మీ తల్లిదండ్రులు అనాలి. తల్లిదండ్రులు ఏమని చెప్పి పంపిస్తున్నారండి పిల్లల్ని? అయ్యా నీకు ఇంజనీరింగ్లో మేము చిన్నప్పటి నుంచి కష్టపడి తిండి తినక ఏదో ఒకటి చేస్తూ మా మా సుఖ సంతోషాలన్నింటినీ సాక్రిఫైస్ చేసి మిమ్మల్ని పెంచి మీకు డబ్బులు కట్టి పంపిస్తుంటే ప్రేమలని, డ్రగ్స్ అని, తాగుళ్ళని తిరగటాలా మనం?
పంపించాం. హ్మ్.
మా కళ్ళ ముందండి మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు అన్నిటికంటే బాధ ఎప్పుడైనా నోటీస్ బోర్డులో పెట్టేవాళ్ళు అనమాట, వీళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు ఇక్కడ, ఇక్కడికి వెళ్తూ అక్కడికి వెళ్తూ, అక్కడ చెన్నై దగ్గర పాండిచేరి అని ఉండేదన్నమాట. అక్కడ అందరూ వెళ్తూ ఉండేవారు అనమాట, తాగడానికి, తినడానికి, వీకెండ్స్లో ఎంజాయ్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
వచ్చేటప్పుడు ఆ తాగుడు మైకంలోనో హై స్పీడ్లోనో, ఇప్పుడు ఇంకొకటి రేసింగ్ అని
చాలా ఘోరంగా చేస్తూ ఉన్నారు.
ఏంటంటే ఇదంతా ప్యాషన్ అన్నమాట, ప్యాషన్.
చిన్న పిల్లలే మళ్ళీ. హ్మ్.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మన పిల్లలకి ఒక సరైన దారి మనం చూపించలేకపోతున్నాం కాబట్టి.
హ్మ్.
హై స్పీడ్ రేసింగ్లు ఏవేవో చిన్న పిల్లలకే మనం చిన్న చిన్న పిల్లలకి ఫోన్లు ఇచ్చేటాలు, బైకులు కొనిచ్చేసేటాలు, కార్లు కొనిచ్చేసేటాలు.
చిన్నవాళ్ళండి. అవును. హ్మ్.
తల్లిదండ్రులు ఒక నిఘా, ఒక విజన్ పెట్టకపో, ప్లస్ ఇది ఎంజాయ్ చేయాల్సిన వయసు కాదు. ఎక్కడ రాసుంది అసలు ఇది ఎంజాయ్ చేయాల్సిన వయసు అని? ఎక్కడైనా ప్రమాణం ఉందా మనకి?
ఇదివరకు ప్రభుజీ అంటే ఇరవై ఏళ్ళు, కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినా కానీ అప్పుడు కానీ ఒక బైక్ కొనుక్కోవడమో లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేస్తేనో అక్కడ వరకు ఉండేది. ఇప్పుడు టెన్త్ అయిపోతే చాలు వాళ్ళకి బైక్ కొనిస్తూ ఉన్నారు.
మీకు విషయం తెలుసా, మేము ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ మధ్యలో మాకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చారు మా నాన్నగారు. అప్పటి వరకు మాకు తెలియదు.
అప్పటికే.
మిగతా వాళ్ళందరూ వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నీ యూజ్, అప్పుడు మాకు మాకు అంటే we felt disconnected అనమాట కొద్దిగా.
ఆ!
అంటే అప్పుడు ఎవ్రీథింగ్ వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేయటము, అంటే it was in two thousand thirteen అనుకుంటా నాకు తెలిసి.
హ్మ్.
సో అప్పుడు మాకు అప్పటి వరకు మేము అప్పుడు నాకు ఇంటర్ అయిపోయేంత వరకు ఫోన్ కూడా లేదండి.
<chuckles> హ్మ్.
ఆ ఫో దాని తర్వాత ఫోన్ ఇచ్చారు, ఒక చిన్న బటన్ మొబైల్ ఉండేది అనమాట.
ఆ!
తర్వాత సెమిస్టర్ మధ్యలో అప్పుడు మా క్లాస్ గ్రూప్ తయారు చేసి టీచర్లు నోట్స్లు పంపించడం అవన్నీ ప్రారంభమయ్యాక మేము స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నాం అనమాట.
రెడ్ డిగ్రీ. అప్పుడు తీసుకున్నారు. హ్మ్.
అంటే ఏదో గొప్ప విషయం అని కాదు, కానీ చెప్తున్నా, అంటే it's not that అవసరం అవ్వని సమయంలో ఇవ్వాల్సిన విషయం కాదు.
ఆ! అంటే అవసరం లేదు కదా! అవునండి.
చిన్న ఎప్పుడైతే వాళ్ళకి పెళ్లి చేసి బాధ్యత తెలుస్తుందో అప్పటి వరకు ఎంజాయ్ చేయాల్సిన వయసు కాదు. అసలు మనుష్య జన్మ ఎంజాయ్ చేయడానికి కాదు, ఇది ఫస్ట్ విషయం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనుష్య జన్మ తరించడానికి.
హ్మ్.
కాబట్టి మనకి కరెక్ట్ ఇన్స్పిరేషన్స్, మన జీవితంలో ఎవరు ఇన్స్పిరేషన్గా ఉంటామో వాళ్ళు చేసేది మనం చేస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొంత ఇప్పుడు జనాలకి ఎవరో సినిమా హీరోలని వాళ్ళని వీళ్ళని ఎవరినో ఇన్స్పిరేషన్గా తీసుకొని వాడేం చేస్తే మనం కూడా అదే చేస్తే.
హ్మ్. వాళ్ళని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటారు.
ఇప్పుడు చూడండి, మాకు మాకు ఏ ఇలా ఏ విషయం తెలుసు అంటే, మేము ఏదైనా యూట్యూబ్ వీడియో ఆన్ చేసాం అనుకోండి, రమ్మీ సర్కిల్ అని ఒకటి వస్తుందన్నమాట.
హ్మ్. <chuckles>
దాన్ని ప్రమోట్ చేసే వాళ్ళు తెలుసా అండి, గుట్కాలు ప్రమోట్ చేసేవాళ్ళు, సిగరెట్లని ప్రమోట్ చేసేవాళ్ళు, ఇలాంటి ప్లస్ వాళ్ళు ఏమంటే ఫాస్ట్గా చెప్పేస్తారు, sir this this game can be addictable and it may cause loss of money, please be careful
అందరూ సెలబ్రిటీసే. <chuckles> వినేవాళ్ళకి కూడా అర్థం కాదు.
చెప్పేస్తాడు అనమాట వాడు. అసలు ఎంత సటిల్గా మేము ఆ యాడ్స్ని పరిశీలన చేస్తుంటాం, ఎంత సటిల్గా చేస్తాడంటే అసలు అసలు ఆశ్చర్యం అనమాట. ఇవన్నీ చేసేదండి పెద్ద పెద్ద సినిమా స్టార్లు, టీవీ స్టార్లు, డబ్బులకు అమ్ముడుపోయి ప్రప దేశ ప్రజలందరినీ కూడా ఒక తప్పుడు దోవ పట్టిస్తున్నారు.
హ్మ్.
మాకు ఒక వీడియో పంపించారు, ఒక ఒక బాలీవుడ్ హీరోయిన్, ఆవిడకి ఏదో ఇస్తారనమాట తాగమని. ఆవిడ అంటుంది, ఓ ఇందులో షుగర్ ఉంది నేను తాగను అని చెప్తుంది అనమాట. దాని తర్వాత టీవీ యాడ్స్కి మాత్రం కోకోకోలా, పెప్సీ వీటన్నిటికీ షుగర్ is very bad అని చెప్తుంది ఆవిడ వరకు వచ్చేసరికి.
హ్మ్. <chuckles>
కానీ పెప్సీ, కోకోకోలా వీటన్నిటిని ప్రమోషన్ చేస్తుంది.
ప్రమోట్ చేస్తారు. హ్మ్.
కాబట్టి వీలాంటి వాళ్ళని ఐడియల్గా తీసుకుంటే మనం ఎక్కడికి వెళ్ళము, ఇంకా జీవితంలో పతనం అయిపోతాం.
హ్మ్. హ్మ్.
కానీ అది కాదండి, we should have right goals. ఒక రైట్ ఆదర్శమైన వ్యక్తి మనకు కావాలి జీవితంలో. ఆ ఆదర్శాన్ని చూసుకుంటూ మనకి ఇంకా ఇంకా శక్తి వస్తుంది ఒక మంచి మార్గంలో వెళ్ళడానికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఈ ఈ ప్రస్తుత యువత, మన భారతదేశానికి అన్నిటికంటే గొప్ప సంపద ఏంటంటే ప్రస్తుత యువత.
హ్మ్. యెస్.
Younger generation.
ఇంత యువత ఏ ప్రదేశ, ఏ రాష్ట్రంలో, ఏ కంట్రీలో లేదట. అటువంటి యువతకి మేము చేతులు జోడించి చేసే ఒకటే ఒక ప్రార్థన, వినయంతో చేసే ప్రార్థన ఏంటి అంటే, జాగ్రత్తగా please have right inspirations in life, please have right association. తల్లిదండ్రులకి ఇంకా కాళ్ళు మొక్కైనా మేము ప్రణామం చేయడానికి రెడీగా ఉన్నాం, పిల్లలకి ఇలాంటి చెడు ఉపదేశాలు చెయ్యకండి. కాబట్టి వాళ్ళందరినీ దేశానికి ప్రయోజకులుగా మార్చండి, మన ధర్మానికి సేవ చేసుకునే వాళ్ళ మార్చండి. అదే అందరి యొక్క ప్రయత్నం అలా ఉండాలి.
నిజం ప్రభుజీ, ప్రతి మాట కూడా అక్షర సత్యం. చాలా వాల్యుబుల్. ఇప్పుడు ఉన్నటువంటి జీవితమే వాల్యుబుల్. అందులో యంగర్ జనరేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన దేశంలోనే చాలా మంది ఉన్నారు, మనం గొప్పగా చెప్పుకుంటాం కానీ చాలామంది అవగాహన లేక జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చెడు సాంగత్యం అంటారు కదా, మెయిన్ ప్రాబ్లం అక్కడే వస్తుంది. అవన్నీ పక్కన పెట్టి మంచి మాటలు చెప్పే వాళ్ళ దగ్గర ఉండడము, అవి వినడమో చేస్తే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ బాగుంటుంది. చాలా చక్కగా వివరించారు. Thank you Prabhuji. Hare Krishna.
Hare Krishna.